నమస్తే, Right News చైతన్య వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. నేటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే katamreddy vishnuvardhanreddy గారి ముఖ్య అనుచరుల్లో ఒకరు, కావలి నియోజకవర్గానికి చెందిన గోపీకృష్ణ గారు. ప్రజాసేవకుడిగా పేరుగాంచిన katamreddy vishnuvardhanreddy గారు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించాల్సి వచ్చిందో, అదేవిధంగా పోటీ నుంచి ఆయన ఎందుకు విరమించుకున్నారో గోపీకృష్ణ గారి మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్ బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ చెప్పండి, ఇవే నా చివరి ఎన్నికలు అంటూ
సార్
ప్రజాక్షేత్రంలోకి వచ్చినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు అనుకోని సందర్భంలో జగన్ గారికి సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ నిర్ణయం పట్ల మీ స్పందన ఏంటి?
అంటే సార్ గట్టిగా పోటీ చేయాలని ఉన్నాడు. మేడము సారు ఇద్దరు కూడా నేను పోటీ చేయాలి, ఆఖరిసారిగా పోటీ చేస్తున్నాను, నాకు గుర్తు వచ్చిన తర్వాత మీ అందరికీ చెప్తాను, గుర్తు వచ్చినప్పుడు మళ్ళీ మీ ముందుకు వస్తానని చెప్పి తిరిగాము.
సార్
తిరిగిన తర్వాత తిరిగే తిరుగుతూ ఉన్నారు. ప్లస్ వీళ్ళు వైసీపీ why వైపు నుంచి నాయకులు వచ్చి మా పార్టీకి మద్దతు ఇవ్వండి, మా పార్టీకి సపోర్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉన్నారు. సార్ ఏంటంటే ఇంకా ఈ ఈ నాయకులందరూ వస్తున్నారు వెళ్తున్నారు, కానీ అధినాయకుడితోటి ఎవరు మాట్లాడించట్లేదు. అటు సైడ్ నుంచి టీడీపీ వైపు నుంచి వస్తున్నారు, వైసీపీ నుంచి వస్తున్నారు, కానీ ఎవరు కూడా అధినాయకుడితోటి మాట్లాడించలేదు. సరే అనుకోకుండా విజయసాయి రెడ్డి గారు వచ్చి నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడిస్తాను, మీరు పార్టీకి సపోర్ట్ చేయండి అని చెప్పి అన్నారు. కాదు, నేను పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నాను, జనాల్లో కూడా అందరికీ పోటీ చేస్తానని చెప్పాను, నాకు చివరి ఆఖరిగా ఒక అవకాశం ఇస్తే బాగుండు అని చెప్పి అన్నారు సార్ ఆ మాట.
ఓకే.
దానికి విజయసాయి రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు, మీరు అక్కడికి వచ్చి మాట్లాడుకుంటే బాగుంటుంది అని చెప్పి అన్నాడు. సార్ కూడా ఏంటంటే సరే ఒకసారి వెళ్ళి కలుద్దాం,
ఓకే,
కలిసిన తర్వాత ఆయన నిర్ణయం ఎట్లుంటుందో తర్వాత మన నిర్ణయం ఏందనేది ఆలోచించుకోవచ్చు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు వెళ్ళి కలిశారు.
తర్వాత స్పందిద్దాం.
కలిసిన తర్వాత అక్కడ ఈయనకి అనుకోని మర్యాద కలిగింది, ఊహించరాని మర్యాద జగన్ జగన్ గారి దగ్గర నుంచి ఊహించరాని మర్యాద గౌరవం కలిగింది ఈయనకి.
ఓకే, జగన్ గారి దగ్గర ఓకే
ఇంకా ఆ గౌరవం మేరకు ఆయన కూడా ఓ మనకి గౌరవం ఇక్కడ ఉంది కదా అనే ఉద్దేశంతో జగన్ గారి దగ్గరికి వెళ్ళి కలిశారు. కలిసిన తర్వాత ఇంకా లోపల
ఓకే సార్. సో మొత్తానికి అక్కడ జగన్ గారు ఈయనకి హామీలు ఇవ్వటం, ఈయన జగన్ గారికి మద్దతు ప్రకటించడం రెండు జరిగిపోయినాయి. సో ప్రజెంట్ ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత కావలి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయి ప్రజెంట్? నిన్న మొన్నటి దాకా నువ్వో నేనంటూ కొనసాగింది టీడీపీ వైసీపీ.
కావలి నియోజకవర్గంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా గెలుపు అనేది ఊహించరాందే కదా. మనం జనాలందరూ ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు రావడం వల్ల ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంకా తిరుగులేని ఎన్నిక అని చెప్పి జనాలు బజార్లో కూడా అందరూ అదే అనుకుంటా ఉన్నారు.
కావాలి కూడా సార్.
వాస్తవానికి అదే అదే
ఓకే సార్, మీరు చెప్పండి, అంటే నిన్న మొన్నటి వరకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వర్గంతో మీకు కాస్త విభేదాలు ఉండొచ్చు, ఇవన్నీ ఎలా సర్దుబాటు చేసుకోబోతున్నారు?
సర్దుబాటు అంటే మేము సార్ వెనుక ఉండే వాళ్ళు అందరూ కూడా సార్ ఏ మాట అయితే చెప్తారో మాకు అదే శిరోధార్యం. ఇంకా మేము సర్దుకొని పోవడానికైనా సిద్ధమే, కలిసి చేసేదానికైనా కూడా సిద్ధమే.
ఓకే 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 సో రేపు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు విజయం సాధిస్తే, అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి రాష్ట్రంలోకి అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి గారి దగ్గర విష్ణువర్ధన్ రెడ్డి గారికి గౌరవం, విష్ణున్న సైన్యం మీకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి దగ్గర గౌరవం లభిస్తాయి
అది వస్తాయి అనుకుంటున్నాం. విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర సీఎం దగ్గర నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర నుంచి మాకు, ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి మాకు మాకు కూడా సరైన గౌరవం లభిస్తుందని అనుకుంటున్నాం.
అనుకుంటున్నాను. సో ఆ ఇబ్బంది ఏం లేదైతే మొత్తానికి. సో ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంది సార్? కావాలి
ప్రజెంట్ పరిస్థితి అంటే ఇంకా మా విష్ణువర్ధన్ రెడ్డి గారు పార్టీలోకి వచ్చాడు కాబట్టి ఇంకా ఓటమి ఖాయమని అనుకుంటున్నాం.
టీడీపీ అంతేనా? ఎంత లేపినా సరే ఇంకా పార్టీలు లేవడం కష్టమే.
అవును.
ఓకే, మరి నెల్లూరు పార్లమెంట్ పరిధిలో అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటే ఒక నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కాదు సార్, మాకు తెలిసినంత వరకు కూడా
కాదండి, కోవూరు, ఉదయగిరి, కావలి మూడు నియోజకవర్గాల్లో ఆయన వర్గం ఉంది. ఆయన సొంత మనుషులు ఉన్నారు, ఆయన కొన్ని ఓట్లు కూడా ఉన్నాయి. ఈ మూడు నియోజకవర్గాల ఓట్లు విజయసాయి రెడ్డి గారికి పార్లమెంటు అభ్యర్థికి కలిసి వస్తాయి కదండి. ఇంకా పార్లమెంటు అభ్యర్థి కూడా గెలిచేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి, గెలుపు ఖాయం.
గెలుపు ఖాయం. సో నెల్లూరు పార్లమెంటు ఇటు కావలి నియోజకవర్గం రెండు గెలిచే అవకాశం.
అవును. కావలి నియోజకవర్గం ప్లస్ పక్కన ఉదయగిరి, ఇంతకు ముందర కందుకూరు ప్రకాశం జిల్లాలో ఉండేది కదండి, ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలోకి వచ్చింది.
ఓకే,
ఆ నియోజకవర్గంలో కూడా సార్ మనుషులు ఉన్నారు.
అదే నేను అనేది నెల్లూరు పార్లమెంట్లో కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రభావం బలంగా ఉంటుంది.
బలంగా ఉంటుంది.
ఓకే సార్. సో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోయిన తర్వాత అనుకోకుండా ఇప్పుడు పోటీ నుంచి తప్పుకున్నందువల్ల ప్రజలు ప్రజలు ఏమనుకుంటున్నారు విషయంపై?
ప్రజలు ఏంటంటే సార్ కూడా ప్రజలు కొంతమంది చాలా మంది అదే అనుకున్నారు, పోటీ చేయకుండా ఉంటేనే బాగుండేమో, సార్కి హెల్త్ బాగలేదు కదా
ఓకే
పోటీ చేస్తే బాగా చాలా హార్డ్ వర్క్ చేయాలా, మళ్ళా చాలా ఇబ్బందుల్లో నుంచి వచ్చారు కదా, హెల్త్ ఇష్యూ బాగుండిందండి సార్కి, మళ్ళీ హెల్త్ ఇష్యూ ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి చాలా మంది అయితే అదే విధంగా అనుకున్నారు. మేమైతే అదే అనుకున్నాం, పోటీ చేయకుండా ఉంటేనే బాగుండేమో సారు, మళ్ళా కాల్ ప్రాబ్లం వస్తే ఇబ్బంది కదా అనే ఉద్దేశంతో మేము అనుకున్నాము. చాలా మంది కూడా అదే అనుకున్నారు. అది
ఓకే సార్, అంటే కావలి నియోజకవర్గ వ్యాప్తంగానే కాకుండా జిల్లా నలుమూలల్లో కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారి సేవలు అనేకం చేస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక నిజమైన ప్రజాసేవకుడుగా ఉండే వ్యక్తి పోటీకి కాకుండా వేరే పార్టీకి మద్దతు ప్రకటించడం మీకు బాధ కలిగిస్తుంది?
మాకంటే ఇక్కడ కొన్ని మా సార్కి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ సంక్షేమ పథకాలు కానీ సార్ కూడా కొంచెం నచ్చినాయి. నచ్చినందువల్ల మనం కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ప్రయోజనం ఏముందిలే, మనం కూడా ఈ విధంగా ఈ సీఎం గారు ఈ చేసిన కార్యక్రమాలు నచ్చినాయి కదా, మనం కూడా ఇటు సపోర్ట్ చేస్తే బాగుండు కదా, మళ్ళీ సీఎం గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే మళ్ళీ ఇంకా ప్రజలకు ఉపయోగపడతారు కదా అనే ఉద్దేశంతో సార్ కూడా అనుకోని ఉండొచ్చు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి అంటే పార్టీ క్లిష్ట దశలో ఉన్న ప్రతిసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
చేస్తూనే ఉన్నారండి.
ఏం సార్ కాటంరెడ్డి వారి కుటుంబానికి
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో చాలా కష్టపడి మేమందరం కూడా కష్టపడ్డామండి. సార్ చెప్తే ఇక్కడ ఈ సార్ దగ్గర ఉండే మనుషులు ఎవరు కూడా వెనక తగ్గే పని ఉండదు. రెండు వేల పద్నాలుగులో బాగా కష్టపడ్డాము, గెలిపించాము. సార్కి సరైన గౌరవం దక్కలేదు, పక్కకు వచ్చేసారు. ఆయనతో పాటు మేము కూడా అందరం పక్కకు వచ్చేసాము.
సార్, అప్పుడు గౌరవం దక్కకపోవడానికి కారణం కూడా ఇదే పార్టీ, ఇదే అభ్యర్థులు. మరి ఇప్పుడు గౌరవం దక్కద్దని మీరు ఎలా భావిస్తున్నారు?
అదే చెప్పాను కదండి, సీఎం గారు కలవగానే ఆయన అనుకోని ఊహించరాని స్పందన కలిగింది. ఇంకా సార్ కూడా పర్వాలేదులే, మనకి అనుకున్న దానికన్నా ఎక్కువ అభిమానించాడు అని
Okay, present M L A Ramireddy Pratap Kumar Reddy గారి దగ్గర విష్ణు సైన్యానికి గౌరవం మర్యాద ఎలా ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడు?
party. ఇప్పుడు వరకు అయితే ఏం లేదండి, ఎవరితోటి పిలిచి మాట్లాడింది లేదు. విష్ణువర్ధన్ రెడ్డి గారి మనుషులు ఎవరిని మమ్మల్ని ఎవరిని కలిసింది కూడా లేదు. అది
సో మొత్తానికి
సరే, మాకు గౌరవం ఉన్నా లేకపోయినా మా సార్ చెప్పాడు కాబట్టి చేయ చేస్తాము.
చేస్తారు. మొత్తానికి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి ఎంతగానో లాభించే అంశం ఉంది కదా.
ఖచ్చితంగా అండి. విష్ణువర్ధన్ రెడ్డి గారు రావడం వల్ల ఈ నాలుగు నియోజకవర్గాల్లో సార్కి ప్రత్యేకమైన వర్గం ఉంది. కావలి నియోజకవర్గంలో మంచి దాదాపుగా మా ఈ పదిహేను వేల నుంచి ఇరవై వేల ఓట్లు ఉన్నాయి సార్కి సంబంధించినవి.
Own vote voting.
Own voting ఉంది. ఈ ఇంకా ప్రతాప్ కుమార్ రెడ్డి గారికే కదండి. ఇదే విధంగా మళ్ళీ విజయసాయి రెడ్డి గారికి కూడా వస్తాయి కదండి.
ఓకే
ఈ దాదాపు ఇరవై వేల ఓట్లు అంటే తక్కువ కాదు కదా, గెలుపుకనే దానికి చాలా ఉపయోగ ఉపయోగం.
ఇందుకు రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది సార్? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కూటమి వైఎస్ఆర్?
మేమైతే వైఎస్ఆర్సీపీ గెలుస్తాం అనుకుంటున్నాం సార్.
కారణం ఏంటి?
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు అనుకున్నాయి అనుకున్నట్టు చేశాడు. చంద్రబాబు నాయుడు చెప్పడమే కానీ చేసేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి మాత్రం చేస్తున్నాడు. నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పలేదు, చెప్పినవి మాత్రం చేశాడు.
ఓకే. సంక్షేమం అయితే ఉంది, డెవలప్మెంట్ లేదన్నది తెలుగుదేశం పార్టీ వాదన.
ఇప్పుడు డెవలప్మెంట్ అంటే రాష్ట్రం విడిపోయింది, డెవలప్మెంటు సంక్షేమం ఒకేసారి జరగాలంటే కష్టం కదా సార్. ఇప్పుడు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు, తిండికి లేక గుడ్డకు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. డెవలప్మెంట్ చేసుకుంటా పోతే సంక్షేమం వదిలేస్తే ఈ జనాలు బతికేది ఎట్ట సార్?
ఓకే ఓకే సో ముందు సగటు మానవుని జీవన ప్రమాణం బాగుండాలంటారు, వాళ్ళు బతకాలంటారు, తర్వాత డెవలప్మెంట్ అంటారు.
అవును, అంతే కదా సార్, అంతే కదా సార్.
మరి డెవలప్మెంట్ లేకుండా ఎంత ఉంటే పెట్టగలుగుతారు అని అనుకుందాం
డెవలప్మెంట్ నెక్స్ట్ టైం సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ కూడా చూపిస్తారు కదా సార్, చూపిస్తాడు అనుకుంటున్నాం మేము.
అనుకుంటున్నాం. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి మీరు మా పాస్ మార్కులే వేస్తారు, అవునా?
అవును సార్.
ఓకే ఓకే సో ధరల పెరుగుదలపై మీరు ఏమంటారు సార్?
ధరకు ధరలు పెంపుదల అంటే మన ఒక్క రాష్ట్రంలోనే కదా సార్, పక్క రాష్ట్రంలో కూడా ధరలు ఇదే విధంగా ఉన్నాయి కదా. ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నా ఇంచుమించు ఒక కొద్ది పైసల్లో తేడా ఉంటుంది కానీ వందల్లో పదుల్లో రూపాయల్లో తేడా లేదు కదా సార్.
Okay okay
ఇక్కడ తమిళనాడులో కానీ మన ఒక్క రాష్ట్రంలో అయితే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏముంది sir.
okay sir. Sir ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారి విషయంలో అంటే తెలుగుదేశం పార్టీ ఒక రకంగా ఆయన అవమానించింది అనుకోవచ్చు.
బాగా సార్, బాగా అవమానించింది. అవమానించినా కూడా సారు తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఆఖరి వరకు చూశారు చూశారు ఆఖరి వరకు కూడా ఎలాంటి స్పందన లేదు అటు నుంచి.
ఓకే.
అయినా కూడా సారు పోవాలని దాన్ని వదిలేసి ఎప్పుడో వచ్చేసారు బయటికి, కానీ రాజీనామా అయితే చేయలా, పార్టీలోనే ఉన్నారు. చాలామంది సార్ అభిమానులు కూడా అన్నారు రాజీ రాజీనామా చేయొచ్చు కదా, రాజీనామా చేయొచ్చు కదా అని. సారు అందరిలాగా తొందరపడి ఏదో చెప్తున్నారు మనం ఏదో చేసేద్దాం అని ఆలోచించే వాళ్ళైతే కాదు. ఆయన ఆలోచన విధానం వేరుంటుంది, పెద్ద మనస్తత్వం సార్ది.
ఓకే <laughs>
మనం మనం తొందరపడినంత ఈజీగా ఆయన తొందరపడ్డాడు.
okay sir.
అది
Sir Vishnuvardhan Reddy గారి రాజకీయంగా తెలుగుదేశం పట్ల అంత అవమానాలకు గురి చేసింది పైన పార్టీ నుంచా లేదంటే లోకల్ నియోజకవర్గ స్థాయిలో?
లోకల్ నియోజకవర్గ స్థాయి నుంచి వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళు అవమానపరిచారు. పై స్థాయి నుంచి ఆయన కూడా ఈయనకి అపాయింట్మెంట్ లేకుండా టూ త్రీ టైమ్స్ అపాయింట్మెంట్ తీసుకొని అపాయింట్మెంట్ ఇవ్వకుండా కూడా అది కూడా అవమానపరిచినట్టే కదా సార్.
ఓకే ఓకే సో మొత్తానికి అవమానం అయితే జరిగింది.
బాగా జరిగింది.
సో ఆయనకి జరిగిన, అంటే మీ ఎంతగానో అభిమానించేటువంటి మీ నాయకులు, అభిమాన నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి జరిగిన అవమానానికి ప్రతిఫలంగా విష్ణుల సైన్యం రెట్టించిన ఉత్సాహంతో పనిచేయబోతుందా టీడీపీ ఓటమి కొరకు?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది సార్.
సపోర్ట్ చేయటం టీడీపీ ఓడించడం గ్యారెంటీ.
టీడీపీని ఓడించడం ఖాయం.
ఎప్పటి నుంచి పరిచయం సార్ విష్ణువర్ధన్ రెడ్డి గారు?
నాకు టూ థౌజండ్ నైన్ నుంచి sir.
Two thousand nine
Two thousand nine నుంచి ఉన్న ఇదే నాలుగో ఎలక్షను.
ఏం సార్ ఆయనలో మీకు నచ్చిన లక్షణం?
ఆయన గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది.
ఓకే, సేవా గుణమేనా?
సేవ సేవా గుణం ఎక్కువ. ఎవరు చిన్న పిల్లోడు వెళ్ళినా కూడా లోపలికి పిలుచుకొని కూర్చోబెట్టుకొని మాట్లాడతాడు, నీ సమస్య ఏందమ్మా అని. ఈ రోజుల్లో ఎవరు సార్, ఎవరన్నా ఉన్నారా?
సార్ రెండు వేల తొమ్మిది నుంచి మీకు ఆయనతో పరిచయం ఉందన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఆయన ప్రత్యక్ష ఎన్నికలు గెలిచిన సందర్భం లేదు, అధికారాన్ని ఎంజాయ్ చేసిన సందర్భం లేదు. అయినా సరే ఈ వేలకు వేల మంది కార్యకర్తలు, నాయకులు ఆయన అంటి పెట్టుకుంటారు కారణం
ఇప్పుడు మాకు అసలు అధికారంతో పని లేదు సార్. మాకు ఇక్కడ సార్ కింద ఉన్న క్యాడర్కి అధికారంతో పని లేదు, సారే మాకు అధికారం. ఆయన ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ సేవలు చేయాలంటే ఆయనకి అధికారం కావాలి కాబట్టి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అయితే కొన్ని రాని అయినా తీసుకురావచ్చు అనే ఆలోచనతోటి ఆయన ఉన్నారు. కానీ మాకు ఆయన కింద వర్గానికి మాకు అవసరం లేదు సార్, అంతే.
పదవుల పార్టీలతో మీకు అవసరం, మీ జెండా ఎజెండా విష్ణన్నే, అంతేనా? సో విష్ణన్న గారితో ఒక్కసారి పరిచయం అయితే అంత తేలిగ్గా బాండింగ్ నుంచి దూరంగా రాలేదు.
అస్సలు దూరం అయ్యే పనే ఉండదు సార్. ఇంక వాళ్ళు ఏదన్నా ఏదో డబ్బు కాసి ఇచ్చేవాళ్ళు లేకుంటే ఇంకోటి ఆశ ఇచ్చేవాళ్ళు అయితే దూరంగా రావాల్సిందే. కానీ ఆయనలాగా సేవ కోసము లేకుంటే పది మందికి సహాయపడదామన్నవాడు అయితే వాళ్ళు సార్ దగ్గర నుంచి బయటకు వచ్చే పని ఉండదు.
విష్ణన్నే మీ దైవం, ఇంకా ఆరాధ్య దైవంతో సమానం.
అంతే సార్, అన్నీ సార్, అన్నీ ఆయనే ఇంక మాకు.
ఉన్నాయి ఆయన. ఓకే సార్, మీరు ఎంతగానో అభిమానించే నాయకులు, మీ అభిమాన నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రత్యక్ష ఎన్నికల్లో అంటే నన్ను అంటూ ఉన్నారు, ఆ వయసు పైబడుతుంది కాబట్టి ఇదే నా చివరి ఎన్నికని. పోటీ చేయని సందర్భంలో మీ మనసు బాగా కలత చెందింది.
కొంచెం మాకైతే అనిపించింది సార్, సార్ మా సార్ కనుక ఎమ్మెల్యే అయితే బాగుండు, ఈసారి కష్టపడి గెలిపించుకుందాము అని చెప్పి ఉండింది. ఒక పక్క సార్ ఎమ్మెల్యే అయితే బాగుండు, సార్ని గెలిపించుకుందామని ఒక పక్క ఉంది. ఇంకో పక్క ఏంటంటే సార్ మళ్ళా పోటీ చేస్తే హార్డ్ వర్క్ చేయాలా, మళ్ళా కాలు ప్రాబ్లం అవుద్దేమో, మమ్మల్ని అయితే కొద్దిగా అది కూడా బాధించింది సార్. పోటీ చేస్తే ఒక ఇష్యూ, పోటీ చేయకపోతే ఒకటి అన్నట్టుగా మమ్మల్ని కూడా కొద్దిగా కన్ఫ్యూజ్లో ఉండిపోయాం సార్ మేము కూడా.
ఓకే ఓకే.
సరే ఏదేమైనా సరే ఇప్పుడు కొంచెం రిలీఫ్గా సార్, పోటీ చేయకపోవడం వల్ల ఏదైనా కాస్త రిలీఫ్ ఉంటుంది కదా, మేము పర్వాలేదులే సార్కి ఇబ్బంది లేకుండా జరిగింది అని చెప్పి మేము అయితే సాటిస్ఫై అయ్యాం సార్.
అవునులేండి. ఓకే. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారు ప్రత్యేకంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చేత ఎంతో ఊరట చెందారని చెప్పి తెలిసింది సార్.
అవును సార్, చాలా హ్యాపీ అయ్యారు సార్ ఆయన కూడా.
ఫ్యామిలీ అలాంటిది సార్.
ఓకే.
విష్ణువర్ధన్ రెడ్డి గారి ఫ్యామిలీ అది ఒక బ్రాండు, దానికి ఎవరు ఏలెత్తి చూపించేది ఉండదు.
ఓకే ఓకే
ఆయనకు ఒక సొంత వర్గం ఉంది, సొంత మనుషులు ఉన్నారు, సొంత ఊర్లు ఉన్నాయి. ఎవరికైనా ఏ ఎంత పెద్ద నాయకుడికైనా అలాంటి మనిషి మనకి సపోర్ట్ చేస్తున్నాడంటే ఎవరికైనా హ్యాపీయే కదా సార్.
ఓకే సార్, ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు రేపు పార్టీ అధికారంలోకి వస్తే విష్ణుకి ప్రయారిటీ ఇస్తే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు?
హ్యాపీ, బాగా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
ఇస్తారని నమ్మకం ఉందా?
ఇస్తారని నమ్మకం అయితే ఉంది సార్. అయితే ఆ పదవుల కోసం వాటి కోసం అయితే రాలేదు, సపోర్ట్ చేయలేదు.
ఓకే సార్. సో ప్రజాసేవ రెట్టింపు చేయడం కోసం అనుకోవచ్చు కదా.
అదే
సో ప్రతాప్ కుమార్ రెడ్డి గారి విజయం అయితే ఖాయం అంటారు?
విజయం ఖాయం సార్.
ఖాయం. సో విష్ణన్న చెప్పారు కాబట్టి ప్రతాప్ అన్నని గెలిపిస్తారు
ఖచ్చితంగా సార్, అంతే.
వేరే తా
దాంట్లో ఇంక ఎలాంటి అసలు ఉండదు. ఆయన మాటే మా శిరోధార్యం, అంతే
అంతేనా? Thank you very much Gopikrishna గారు, మీ సందేశాన్ని మన ఛానల్ ప్రేక్షకులకు అందించినందుకు. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి త్యాగాన్ని, ప్రజాసేవని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు మంచి ప్రయారిటీ ఇవ్వాలని, అదేవిధంగా ఆయన సపోర్ట్ చేస్తున్నటువంటి ఎంపీ విజయసాయి రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, విజయం సాధించిన మన ఛానల్ తరఫున మా సార్ కొరకు అవసరాలు.
sir. Sir thank you sir.